భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు ఇష్టపడే మనసున్న మహారాజు, పులిగోళ్లతో అఫ్జల్ ఖాన్ గుండెను చీల్చిన మహారాష్ట్ర పెద్ద పులి, ఆడవాళ్లను గౌరవించడం నేర్పించిన మహా వ్యక్తి, హిందూ ధర్మం కాపాడడానికి ఆఖరి శ్వాస వరకు పోరాడిన హైందవ ధర్మోద్ధారకుడు, కేవలం రాజ్యాలను పాలించి రాజుగా మిగిలిపోకుండా ప్రజలను ప్రేమించి ఛత్రపతిగా ఎదిగిన జిజియాబాయి ముద్దు బిడ్డ. నేను ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. వారే మహారాష్ట్ర చక్రవర్తి ఛత్రపతి శివాజీ. కానీ ఈ వీడియో మహారాష్ట్ర ఛత్రపతి శివాజీ గురించి కాదు, ఆ శివాజీ మహారాజు ప్రాణాలనే కాపాడిన ఒక యోధుడి గురించి. రాజు కోసం, దేశం కోసం, ధర్మం కోసం చావును సైతం ధిక్కరించి దేహమంతా రక్తంతో తడిసి ముద్దయినా రాజు ఛత్రపతి సురక్షితుడు అయ్యాడు అన్న వార్త తెలిసాకే ప్రాణం వదులుతానని మొండి పట్టుతో యుద్ధం చేసిన వీరుడి గురించి. వారి గురించి తెలుసుకోవడం ఈ గడ్డపై పుట్టిన మన అందరి బాధ్యత. అది పదహారు వందల అరవయో సంవత్సరం. బీజాపూర్ రాజ్యాన్ని వందల ఏళ్లుగా పాలిస్తున్న ఆదిల్ షాహీలు ఎన్నోసార్లు శివాజీ మీదికి యుద్ధానికి వెళ్ళి చావు దెబ్బలు తిని ఓడిపోయారు. అందుకే ఈసారి ఆదిల్ షాహీలు మొఘలు చక్రవర్తి అయిన ఔరంగజేబు సహాయం తీసుకుని పన్హాలా కోటలో ఆరు వందల మంది సైన్యంతో ఉన్న శివాజీని, శివాజీ కుడిభుజం సర్వసైన్యాధిపతి అయిన బాజీప్రభు దేశపాండేని తన పదివేల మంది సైన్యంతో అదే కోటలో చుట్టుముట్టి బందీలను చేశారు. సరియైన సమయం చూసి ఛత్రపతిని చంపేయాలని ఆదిల్ షాహీలు ఎదురు చూస్తున్నారు. కేవలం వీరు ఆరు వందల మంది సైన్యం. ఆ ఆరు వందల మంది సైన్యంతో పదివేల మందిని ఓడించి యుద్ధంలో గెలవడం అసాధ్యమని శివాజీకి తెలుసు. కాబట్టి అక్కడి నుండి తప్పించుకోవడం ఒక్కటే శివాజీకి ఉన్న మార్గం. కానీ పదివేల మంది నుండి తప్పించుకోవడం కూడా అంత సులువు కాదు. పన్హాలా కోటలో ఉన్న ఆహారము, ధాన్యశాలలో ఉన్న ధాన్యం మొత్తం ఖాళీ అయిపోతుంది. ఆదిల్ షాహీ సైన్యంలో ఉన్న కొంతమంది ఆహారం సేకరించడానికి వెళ్తుంది. ఆ సమయంలో తప్పించుకోవడం సులువుగా ఉంటుందని శివాజీ తన సైన్యానికి ఆదేశించాడు. కొన్ని నెలలు గడిచాయి. కోటలో ఉన్న ఆహారం, ధాన్యం అన్నీ ఖాళీ అయిపోయాయి. పదివేల మందికి ఆహారం కావాలి కాబట్టి ఆదిల్ షాహీలు సైన్యంలో కొంత భాగం ఆహారం కోసం మరో దేశానికి బయలుదేరారు. ఛత్రపతి శివాజీ తప్పించుకునే సమయం ఆసన్నమైంది. పన్హాలా కోట నుండి రంగే నాయ నారాయణ్ అనే మరాఠా నాయకుడు పాలిస్తున్న విశాల్గఢ్ కోటకు వెళ్ళాలని శివాజీ నిర్ణయించుకున్నాడు. పదమూడు జూలై జూలై పదహారు వందల అరవై వర్షాకాలం అమావాస్యకి దగ్గరలో వెన్నెల కాంతికి బాగా తక్కువ ఉన్న ఆ రాత్రి ఛత్రపతి శివాజీ బాజీ ప్రభులతో పాటు ఆరు వందల మంది సైనికులు విశాలఘట్కు అడవి మార్గం గుండా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. సైన్యంలో శివాజీ మహారాజు పోలికలతో ఉన్న శివకాశి అనే సైనికునికి శివాజీ ధరించే దుస్తులు, నగలు తొడిగి అచ్చు శివాజీ మహారాజులా తయారు చేసి ఆదిల్ షాహీ సైన్యాధిపతికి కంటపడేలా పది మంది సైనికులతో పంపించాడు. ఛత్రపతి శివాజీ వేషంలో ఉన్న శివకాశిద్ను చూసి శివాజీనే తప్పించుకుంటున్నాడు అనుకొని ఆదిల్ షాహీ సైన్యాధిపతి తన సైన్యాన్ని పిలిపించాడు. ఇదే అదను చూసి ఆదిల్ షాహీ సైన్యం మొత్తం శివకాశిద్ దగ్గరికి వెళ్ళినప్పుడు శివాజీ తన సైన్యంతో అడవిలో విశాల్గఢ్ మార్గం వైపుకు అతి వేగంగా బయలుదేరారు. వర్షాల తాకిడికి అడవి నుండి ముళ్ళకంపలు చెత్తా చెదారం కొట్టుకు వచ్చి నడిచే మార్గం అంతా బురద ముళ్ళతో కం ముళ్ళ కంపలతో భయంకరంగా ఉంది. కానీ అక్కడ ఉన్న ఆరు వందల మందికి ఒకటే లక్ష్యం, ఛత్రపతి శివాజీని విశాల్గఢ్కు చేర్చడం. ఆ ఆరు వందల మందికి ఉన్న ధైర్యం కూడా ఒక్కడే, బాజీప్రభు దేశ్ముఖ్ పాండే. బాజీ ఉన్నంత వరకు తమను ఎవరూ ఏమీ చేయలేరు అనే ధైర్యంతో ముందడుగు వేస్తున్నారు సైనికులు. ఆదిల్ షాహీ సైనికులు పట్టుకున్నది శివాజీ మహారాజును కాదని మారువేషంలో ఉన్న శివకాశీద్నని తెలుసుకోవటానికి ఎక్కువ సమయం పట్టలేదు. శివకాశీద్ను అక్కడికక్కడే నరికి చంపేశారు. ఎనిమిది వేల మంది సైన్యానికి శివాజీ సైన్యం తరుముకుంటూ వెళ్ళి శివాజీని బంధించి తీసుకురమ్మని ఆదేశించాడు ఆదిల్ షాహీ సైన్యాధిపతి. తెల్లవారే సమయానికి గోడ్కింగ్ అనే పర్వత ప్రాంతంలో విశ్రాంతి తీసుకుంటున్న శివాజీ సైన్యం ఆదిల్ షాహీ సైన్యం సమీపిస్తుందని అని తెలుసుకొని ఆశ్చర్యపోతారు. ఆదిల్ షాహీ సైన్యానికి చిక్కకుండా వేగంగా విశాల్గఢ్కు చేరుకోవడం అసాధ్యం. ఎందుకంటే ఛత్రపతి శివాజీ సైన్యం వద్ద ఒక్క గుర్రం కూడా లేదు. కానీ ఆదిల్ షాహీ సైన్యం వద్ద గుర్రాలు ఉన్నాయి. ఎనిమిది వేల మంది సైన్యంతో ఆరు వందల మంది ఎంత భయంకరంగా పోరాడినా గెలవడం మాత్రం అసాధ్యం. ఇప్పుడు ఛత్రపతి సైన్యానికి ఉన్న ఒకే ఒక్క దారిని బాజీప్రభు రాజుతో వివరించాడు. గోడ్కింగ్ చాలా ఇరుకైన కొండ ప్రాంతం. ఈ దారిన ఒకేసారి ఎక్కువ మంది సైన్యం దాటలేరు. ఈ సైన్యంలో సగం మందిని అంటే మూడు వందల మందితో నేను గోడ్కింగ్కు అడ్డుగా నిలబడి శత్రు సైన్యంతో పోరాడుతాను. ఒకేసారి ఎక్కువ మంది సైనికులు ఈ దారిలో రాలేరు కాబట్టి తక్కువలో తక్కువ రెండు మూడు గంటల వరకు నేను శత్రువులను ఆపగలను. ఈ సమయంలో మిగిలిన మూడు వందల మంది సైన్యం ఛత్రపతి శివాజీని కాపాడుకుంటూ విశాల్గఢ్కు చేర్చండి. మహారాజు సురక్షితంగా విశాల్గఢ్కు చేరుకోగానే అక్కడ ఉన్న ఫిరంగులను పేల్చండి. ఆ శబ్దం విని మహారాజు క్షేమంగా ఉన్నారని నాకు సంకేతం అని ఈ పథకాన్ని వివరించాడు. మరో దారి లేక అందరూ ఈ పథకాన్నే ఒప్పుకున్నారు. మూడు వందల మంది సైన్యంతో శివాజీ మహారాజ్ విశాల్గఢ్కు బయలుదేరాడు. మిగిలిన మూడు వందల మంది సైన్యంతో బాజీప్రభు యుద్ధానికి సిద్ధంగా నిలబడ్డాడు. ఆదిల్ షాహీ సైన్యం గోడ్కింగ్కు చేరుకుంది. యుద్ధం మొదలైంది. అరటి చెట్లను నరికినంత సులువుగా ఆదిల్ షాహీ సైన్యాన్ని నరికేస్తున్నారు బాజీప్రభు అతని సైన్యం. ఇరుకైన కొండ ప్రాంతం అవ్వడంతో శివాజీ మహారాజు తప్పించుకోవడానికి సమయం దొరికినా అవతలి వైపున ఉన్నది ఎనిమిది వేల మంది సైన్యం. మూడు వందల మంది సైన్యంతో బాజీప్రభు సైన్యం ఒక్క క్షణం కూడా కత్తి తిప్పడం ఆపలేదు. సమయం గడిచే కొద్దీ బాజీప్రభు సైన్యం తరిగిపోతున్నది. కానీ బాజీప్రభు వైపు ఒక్క సైనికుడు చనిపోతే ఆదిల్ షాహీ వైపు ఉన్న వాళ్ళు ముప్పై మంది కానీ చనిపోతున్నారు. సుమారు నాలుగు గంటలు గడిచేసరికి ఎనిమిది వేల మంది ఆదిల్ షాహీ సైన్యంలో ఐదు వేల మంది మరణించారు. కేవలం మూడు వందల మంది సైన్యంతో ఐదు వేల మంది సైన్యంను చంపడం చరిత్రలో అదే మొట్టమొదటిసారి. ఒంట్లో ప్రతి అవయవం మీద కత్తివేటుతో దేహమంతా గాయాలతో రక్తంతో తడిసి ముద్దై అగ్నిగోళంలా ఉన్న బాజీ ప్రభువును చూసి మనిషా రాక్షసుడా అని భయపడుతున్నారు ఆదిల్ షాహీ శత్రువులు. నిజానికి బాజీ ప్రభువుకు తగిలిన గాయాలు, కత్తిపోట్లు సగం తగిలినా ఒక మనిషి మరణిస్తాడు. కానీ అగ్నిపర్వతం నుండి లావా ఉబికి వస్తున్నట్లు బాజీ ప్రభువు అవయవాల నుండి రక్తం ప్రవహిస్తున్నా అతని చేయి మాత్రం కత్తి తిప్పుతూనే ఉంది. తన రాజు ఛత్రపతి మహారాజ్ విశాల్గఢ్కు చేరే వరకు ప్రాణాలు వదిలే సమస్య లేదని ఒక చేత్తో మృత్యువును ఆపుతూ మరో చేత్తో యుద్ధం చేస్తున్నాడు బాజీప్రభు. చావును పూర్తిగా ధిక్కరించి ఊపిరికి ఊపిరి పోసుకొని యుద్ధం చేస్తూ ఉండే బాజీప్రభు చెవులు యుద్ధం మొదలైన నాలుగున్నర గంటల తర్వాత పిరంగి పేలిన శబ్దాన్ని విన్నాడు. నా రాజును కాపాడుకున్నాను అనే నవ్వు పెదవులపైకి వచ్చేలోపు అతని చేయి కత్తిని వదిలేసింది. కాళ్ళు నేలకు ఒరిగాయి. కళ్ళు ఆకాశాన్ని చూస్తూ ప్రాణం శరీరం వదిలేసింది. చరిత్ర కని విని ఎరుగని యుద్ధం చేసి కేవలం మూడు వందల మందితో ఎనిమిది వేల మందిని అడ్డుకొని మృత్యువునే వాయిదా వేసిన బాజీప్రభు త్యాగానికి ఛత్రపతి శివాజీ కన్నీటితో నివాళులర్పించి గోల్డ్ కింగ్ ప్రదేశాన్ని పావన్ కింగ్ అంటే పవిత్రమైన ప్రదేశంగా ప్రకటించాడు. ఆ తర్వాత బాజీప్రభు పిల్లలను తన సొంత పిల్లలుగా పెంచి పోషించాడు ఛత్రపతి శివాజీ. ఇలాంటి వీరుల త్యాగాల వారి వల్లనే మనం ఈరోజు తలెత్తుకొని జీవిస్తున్నాము. అలాంటి ముఖ్యమైన యోధుడు బాజీప్రభు దేశ్ముఖ్ పాండే. మీకు ఈ వీడియో నచ్చితే మనస్ఫూర్తిగా ఇష్టపడింటే లైక్ చేయండి. బాజీప్రభు లాంటి త్యాగమూర్తులు వారి గుర్తులు మీకు గుర్తుకు వస్తే వారిని స్మరించుకోండి. నా వీడియోస్ మీరు మరిన్ని చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.